Hello AP, bye bye YCP.
పేరు
Hello, నా పేరు శ్రీనివాస్ అండి, హైదరాబాద్ నుంచి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎందుకు, ఎక్కడికి వెళ్తున్నారు?
ఇప్పుడు మనం ఇంటి దగ్గర మా బేబీని వదిలేసి పిఠాపురం, డైరెక్ట్ పిఠాపురం మేము ఇప్పుడు వెళ్ళేది.
డైరెక్ట్
అసలు పవన్ కళ్యాణ్ గారి కోసం వెయిటింగ్, ఈ మెజారిటీ కోసం అసలు నిద్ర పడితే ఒట్టు మాకు. ఇప్పుడు ఖచ్చితంగా మేము పిఠాపురం, డైరెక్ట్ పిఠాపురమే, ఇంకా ఎక్కడ ఆగేది లేదు, ఇంకా తగ్గేది లేదు. అసలు ఇప్పుడు ఈ దెబ్బతో మొత్తం క్లీన్ ఫినిష్.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తారంట?
మ్యాక్సిమం నేను అనుకుంటాను 75,000 ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, అది అయితే తగ్గదు.
మరి అసెంబ్లీ గేట్ దాటుతారా పవన్ కళ్యాణ్ గారు?
తన్నుకుంటూ వెళ్ళిపోతాడు. ఎవడు ఆపితే మనల్ని ఎవడు ఆపేది అంటే చూసారా, ఇది ఖచ్చితంగా ఇప్పుడు ఎవడైనా ఆపలేడు, ఇంకా అస్సలు ఎవడు ఆపలేడు. ఇప్పుడు తన్నుకుంటూ గేట్ బద్దలు కొట్టుకుని వెళ్ళిపోతాం అంతే. మేము ఇప్పుడు ఎలాగైతే టోల్ గేట్లు బద్దలు కొట్టుకుని వెళ్ళిపోతాం అలాగే వెళ్ళిపోతాం మేము. అసెంబ్లీ గేట్లు తన్నుకుంటూ వెళ్ళి కూర్చుంటాడు. ఈసారి ఎవడు ఆపుతాడో మేము చూస్తాం. దెబ్బ
ఇదేంటి బండి ఏంటి, మీ ఫ్లాగ్ హడావిడి ఏంటి అసలు ఇదంతా?
బ్రో, మేము జనసేన ఇప్పుడు కాదు బ్రో, ఈ విన్ కోసం మేము ఇప్పుడు దాదాపు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేసి మాటలు పడి అవమానాలు పడి మా పొలానికి చేలు కూడా నీళ్లు వదలలేని పరిస్థితి మాకు. అలాంటిది కూడా మేము అవన్నీ అడ్డు పక్కన పెట్టి ఎక్కడో హైదరాబాద్లో జాబులు చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు? డెవలప్మెంట్ లేకే కదా. అదే ఇప్పుడు కూటమి వస్తే ఫుల్ డెవలప్మెంట్ ఉంటుంది. What ever పథకాలు పక్కన పెట్టండి, అట్లీస్ట్ జాబులు అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈ 3 రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని అన్న కట్టగలిగాడా ఈ 5 సంవత్సరాల్లో? డబ్బులు ఇస్తున్నాం. ఇప్పుడు సపోజ్ ఇంట్లో నువ్వు పెద్ద అయితే అప్పు చేసి అన్నం పెట్టకూడదు, పని చూపించి పిల్లలకి అన్నం పెట్టాలి. అంతేకాని నువ్వు అప్పు చేసి అన్నం పెడితే రేపు నువ్వు చచ్చిపోతే ఆ పిల్లలు దిక్కేటి, ఆ అప్పు కట్టలేక వాళ్ళు చేస్తారు. సేమ్ ఏపీ పరిస్థితి అంతే. ఇప్పుడు డోంట్, ఇంక ఏం ఉండదు. అందుకని ఈసారి కూటమికి అందరూ కసితో గుద్దారు. నేను ఎక్కడో ఎప్పుడు మియాపూర్ నుంచి స్టార్ట్ చేస్తే హయత్ నగర్ దాకా ఫుల్ క్రౌడు, ఎక్కడా లేదు, బస్సులు ఫుల్ పికప్ అయ్యి వచ్చారు. అంటే ప్రతి ఒక్కడు చాలా కసి మీద వచ్చి కూటమికి ఓటేయాలని వచ్చిన వాళ్ళే. సో అది ఆవేస్తుంది మేము ఇప్పుడు వెళ్తున్నాం.
మరి ఏంటి, మరి ఆఫీస్కి ఆల్రెడీ ఇచ్చారా? మరి ఎలా మీరు పెట్టేశారా?
ఆఫీస్ లీవ్ పెట్టుకుని మా బాస్ వద్దు వద్దు అంటున్నా, నేను లీవ్ పెట్టుకుని మరీ వచ్చింది ఇప్పుడు పోరాడి. తర్వాత జాబ్ ఉంటుందో ఉండదో దేవుడు ఎరుగు, కానీ ముందైతే విన్ చూసిన తర్వాత అప్పుడు జాబ్ అంతే. జాబ్ ఇది కాకపోతే ఇంకోటి సంపాదించుకో, మన దగ్గర టాలెంట్ ఉంది. ఇలాంటి విన్ 10 ఇలాంటి విన్ మాత్రం మిస్ అయితే ఇంకా లైఫ్లో మిస్ అయినట్టు. అది మొబైల్లోనో టీవీలో చూస్తే ఆ కిక్ రాదు. డైరెక్ట్గా వెళ్ళాలి, గేట్లు తన్నుకుంటూ వెళ్ళాలి, అప్పుడు కిక్ మనకి.
మీ పేరేంటి, మీది ఏ ఊరు?
నా పేరు శ్రీనివాస్ అండి, మాది వచ్చి రాజమండ్రి దగ్గర దేవరపల్లి కృష్ణంపాలెం, చిన్న విలేజ్. సో ఇంట్లో మా బేబీని వదిలేయటం, డైరెక్ట్ పిఠాపురం వెళ్ళిపోవటం.
ఎవరు మీ బేబీ? ఇతనా?
మా బేబీ మా అమ్మ నాన్న దగ్గర వదిలేయటం, సో వెళ్ళిపోవడం డైరెక్ట్ పిఠాపురం ఇంకా అంతే, ఏముండదు.